హాయ్ అండి. నేను నైట్ నైన్ ఓ క్లాక్ నేను బయటకు వెళ్ళాలండి. రాపిడో బుక్ చేస్తాను అనమాట. అంటే నా వెహికల్ ఉంది, కానీ లేట్గా వచ్చేసరికి లెవెన్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు కుక్కలు ఎక్కువ ఉన్నాయి బయట, నాకు భయం కుక్కలు అంటే. బుక్ చేశాను రాపిడోని. ఇంకా తర్వాత ఒక అమ్మాయి వచ్చింది కాసేపటికే, సార్ రాపిడో సార్ ఎక్కడ అని చెప్పింది. నేను షాక్ అయినా, ఏమ్మా నువ్వు వచ్చినావమ్మా అంటే రాగలను సార్ అని చెప్పింది. రావచ్చులేమ్మా, ఆడపిల్ల కదా, ఈ టైంలో ఇబ్బంది కదమ్మా అంటే, తప్పదు సార్ నాకు అనింది. సరే ఎక్కాను, మాట్లాడుకున్నా అమ్మాయితో, ఏందమ్మా ఈ టైంలో నువ్వు చేస్తున్నావు, కష్టం కదా ఆడపిల్ల, అందులో అసలు కాలం పడదు కదా అని చెప్ అడిగింటే చెప్పింది, లేదు సార్ మా హస్బెండ్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, బీపీ ఎక్కువయ్యి అందుకే నేను చేసాను సార్ అని చెప్పింది. ఈ షాక్ అంటే ఆమె మార్నింగ్ వస్తుంది అనమాట, నైట్ చేస్తుంది మొత్తం అంతా. నీకు ఎంత వస్తాయమ్మా డైలీ అంటే, వస్తుంది సార్ నాకు ఎయిట్ హండ్రెడ్ వస్తుంది నాకు డైలీ అని చెప్పింది. ఎక్కడ ఉంటామన్నా అంటే అక్కడెక్కడ ఉంటారంట చిల్లపల్లిలో. చిల్లపల్లి ఉండే అమ్మాయి డైలీ చేస్తారంట ర్యాపిడో మార్నింగ్ నుంచి నైట్ వరకు. నేను చెప్పాను, జాగ్రత్త అమ్మా, అసలు ఆడపిల్ల నువ్వు, నైట్ టైం చేయొద్దు నువ్వు, ర్యాపిడో ఇంటికి వెళ్ళిపో అని చెప్పాను. అదే సార్ కాబట్టి కొన్నిసార్లు నాకు తప్పదు అని చెప్పింది. సరే అని ఇంక రావటం ఇంకా నేను బైక్ దిగేసాను అనమాట. నేను చార్జ్ చేశాను అనమాట, చూశాను. చూసినాక అక్కడ అయిన ఛార్జ్ కంటే కొద్దిగా ఎక్స్ట్రా అమౌంట్ చేశాను అమ్మాయి పాపం. చూడండి, ఆ అమ్మాయి తన భర్త బాగాలేదనమాట, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింటే తను వచ్చేస్తుంది. బాబు ఉన్నాడు అమ్మాయికి, చిన్న బాబు. చూసారు అమ్మాయి ఎంత కష్టపడుతుందో. ఇలాంటి వాళ్ళు అమ్మాయిలు ఉండరు మంచోళ్ళు.